యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం నుంచి థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం చివరి వరకు. ఇక్కడ 13వ వచనం నుంచి ఆయన విశ్వాసుల్ని ఇంకా ప్రభులో బలంగా ఉండడానికి ఆయన పిలుస్తూ ఉంటున్న పిలుపుగా మనం చూడొచ్చు. స్థిరంగా ఉండండి, ప్రభులో కదలొద్దు అని చెబుతా ఉంటున్నాడు. మెట్టుకి ఇక్కడ 13వ వచనంలో ఆయన 3 విషయాల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒకటి రక్షణ గురించి, రెండవది ఆత్మ ద్వారా పరిశుద్ధపరచబడ్డం, మూడవది సత్యమును బట్టి మనం విశ్వాసములో నిలబడి కలిగి ఉండడం. ఈ మూడు చాలా కీలకమైనవి. ఎప్పుడైతే మనము రక్షణని కేవలము ఒక సందర్భంలో జరిగేది, ఒక దినం అయిపోయేది, ఇట్లా మనం రక్షణని వేరు చేస్తామో అది సరి అయిన అవగాహన కాదు. రక్షణ అనంటే గతములో మనం ఏదైతే విశ్వసిస్తా వచ్చామో, ప్రభు నాకు సరిపోయినవాడు, నా విమోచకుడు అని మనం విశ్వసిస్తా వచ్చామో, ఆ విశ్వాసము మనల్ని ప్రతి దినము పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధపరిచేవాడిగా ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతిదినం పరిశుద్ధపరచ పని మనలో చేయకపోతే మన రక్షణ అనేది అనుమానాస్పదమే. అంతేకాకుండా మూడవది సత్యము, అంటే లేఖనాల యొక్క ఆ సత్యంపై మనం విశ్వాసము పెంచుకుంటా రావాలి. కాబట్టి మన క్రైస్తవ జీవితం గురించి 3 కోణాల నుంచి, 3 దృష్టికోణాల నుంచి ఆయన చెబుతా ఉంటున్నాడు. ఒకటి, మనము సిలువ మీద నిరీక్షణ పెడతా వచ్చాము, సిలువని మనం నమ్ముకుంటా వచ్చాము. ఇది ఎక్కడికి తీసుకెళ్ళాలి అని అంటే ప్రతిరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సరిచేస్తూ ఉంటాడు, మనల్ని బాగు చేస్తూ ఉంటాడు. ఇది ఎక్కడికి తీసుకెళ్ళాలి అని అంటే లేఖనాల్ని అనుసరించిన జీవితము జీవించడానికి. కనుక విశ్వాసము, ఆ తర్వాత పరిశుద్ధపరచబడ్డము, అంతేకాకుండా సత్యము మీద లేఖనాల్ని అనుసరించి నడవడం, ఈ మూడిటి మీద ఆనుకొని మనం ముందుకు వెళ్ళేవారిగా ఉండాలి. ఈ మూడిట్లో ఏ ఒక్కటి తప్పిపోయినా కూడా మనం దేవుని ఎదుట నిలబడలేని వారంగా తయారైపోతాం. ఆ తర్వాత 14వ వచనంలో ఆయన అంటున్నాడు, ఆయన రక్షణకి మనల్ని పిలిచిన ఆ దేవుడు ఒక దినాన్న మనము యేసుక్రీస్తు యొక్క మహిమని పొందగలము. అంటే రక్షణ యొక్క చివరి ఫలం ఏంటి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు, మహిమాయుక్తుడైన యేసుక్రీస్తు ప్రభువారు మహిమగా మనకి దొరుకుతాడు. ఆయన మహిమ కొరకు మనం ఉపయోగపడతాము, ఆయన మహిమలో మనం పాలు పొందుతాం. రక్షణ యొక్క చివరి పర్యవసానం పరలోకం కాదు. రక్షణ యొక్క చివరి పర్యవసానము అక్కడికి వెళ్ళి ఏదో ఒక ప్రక్రియ కాదు, ఆరాధన ప్రక్రియ మాత్రమే కాదు. రక్షణ యొక్క చివరి పర్యవసానం ప్రభు మనకి దొరుకుతాడు. మనం ప్రభులో అతిశయిస్తాం, మనం ప్రభుకి ఉపయోగపడతాం, ఆయన మహిమని ప్రచురపరిచే వారిగా ఉంటాం. కనుక ప్రభు మనల్ని ఈ రక్షణ అవగాహనలోనికి పిలుస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన అంటున్నాడు, మేము మీ మధ్యలో ఉండేటప్పుడు ఏదైతే చెబుతా వచ్చామో, ఆ తర్వాత మేము మీ దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత ఏదైతే రాసి మీకు పంపిస్తూ వచ్చామో వీటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. కనుక రక్షణ అంటే ఏదో ఒక్కసారి జరిగిపోయి ఇష్టానుసారంగా నిర్లక్ష్యంగా బ్రతకడం కాదు, కానీ చాలా నిఖచ్చితంగా రక్షణ అనంటే మనము ప్రభు కొరకై నమ్మకంగా జీవించడం, పరిశుద్ధపరచబడడంలో కొనసాగుతూ వెళ్ళడం గురించి అపోస్తలుడైన పౌలు మరలా గుర్తు చేస్తూ ఉంటున్నాడు. చివరి అధ్యాయానికి వచ్చేటప్పటికి 3వ అధ్యాయంలో మొదటి వచనంలో అంటున్నాడు, సహోదరులారా సహోదరులారా మీరు మా కోసం ప్రార్థన చేయండి అని అంటున్నాడు. మొదటి అధ్యాయంలో పౌలు సంఘం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. చివరి అధ్యాయంలో పౌలు సంఘం యొక్క ప్రార్థనని కోరుతా ఉంటున్నాడు. అంటే పరస్పర భక్తి అంటే పరస్పర ప్రార్థన అనేది చాలా కీలకము. ఎప్పుడైతే మనం ఇంకొకరి కొరకు ప్రార్థన చేస్తామో ఖచ్చితంగా మనకు కూడా ఇంకొకరి ప్రార్థన చాలా అవసరం. కనుక ఇంత గొప్ప అపోస్తలుడు, ఇంత గొప్ప సేవ చేసేవాడు, ఇంత చక్కగా సంఘాలను స్థాపిస్తున్న అపోస్తలుడైన పౌలే ఒకవేళ ఇతరుల ప్రార్థనని కోరుకుంటా ఉంటే మనం కూడా చక్కగా ఇతరుల ప్రార్థనని కోరుకునే వారంగా ఉండాలి. కనుక పౌలు దేని కొరకే వారి ప్రార్థనని కోరుకుంటా ఉంటున్నాడు అని అంటే పని జరగడానికి, పని వేగంగా జరగడానికి. మేము మీ దగ్గరకు వచ్చినప్పుడు, సువార్త ప్రకటించినప్పుడు మీరెంత చక్కగా స్వీకరిస్తూ వచ్చారో, మీరెంత ఇష్టపూర్తిగా ఉద్దేశపూర్వకంగా స్వీకరిస్తూ వచ్చారో, ఇప్పుడు మేము కూడా ఈ సువార్తని ప్రకటిస్తూ ఉంటున్నాం. ఇప్పుడు కూడా ప్రజలు కూడా దీన్ని చక్కగా స్వీకరించడానికి మీరు మా కొరకు ప్రార్థన చేయండి అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా అపోస్తలుడైన పౌలు బహుశా ఈ పత్రిక కొరింథు దగ్గర నుంచి, కొరింథుల నుంచి రాస్తూ ఉంటున్నాడు. కొరింథులో చాలా విపరీతమైన శ్రమలు, ఇబ్బందులు, వ్యతిరేకతలు అపోస్తలుడైన పౌలు ఎదుర్కొంటూ ఉంటున్నాడు. కనుక ఆయన ఈ శ్రమలు, ఈ బాధలు, ఎలాంటి బాధలు అంటే అసలు పౌలు అక్కడి నుంచి చనిపోవాల్సిన పరిస్థితి అయితే ప్రభు తన మాట ఇచ్చి కొరింథు సంఘంలో పౌల్ని నడిపిస్తా వచ్చాడు. కనుక అక్కడ ఉంటున్న ఆ ప్రజలు, ఆ దుష్టుల దగ్గర నుంచి తప్పించబడ్డానికి మా కొరకు ప్రార్థన చేయండి అని చెప్తా ఉంటున్నాడు. మూడవ వచనంలో అంటున్నాడు, ప్రభు నమ్మకమైన వాడు, ఆ శత్రువు దగ్గర నుంచి ప్రభు మనల్ని తప్పిస్తాడు. ప్రభు నమ్మకమైన వాడు అయితే మన ప్రార్థన బాధ్యతను కూడా మనం నెరవేర్చాలి. కనుక వీటిలన్నింటినీ మనం కలిపితే మన జీవితాల్లో మనం కూడా ఇతరుల కొరకే ప్రార్థన చేయాల్సిన అక్కర కలిగిన వారమైనట్లు, ప్రత్యేకంగా పరిచర్య చేస్తున్న వాళ్ళని ప్రభు క్షేమంగా ఉంచేటట్టు, వారి పరిచర్యకి ఫలం ఇచ్చేటట్టు, ఈ రెండు కీలకమైన విషయాల కొరకే మనం పరిచర్యలో ఉండే వారి కొరకు ప్రార్థన చేయబద్దులమై ఉంటున్నాం. పౌలు వారి కొరకు ప్రార్థన చేయమంటున్నారు, వారి పని కొరకు కూడా ప్రార్థన చేయమంటున్నారు. ఒట్టి పని కొరకు ప్రార్థన చేస్తే ఈ వ్యక్తే నశించిపోతే కనుక ఏ వ్యక్తి నశించిపోయే ప్రమాదంలో ఉన్నారు కనుక వారి కొరకు ప్రార్థన చేసే వారిగా ఉండాలి. అంతేకాకుండా పౌలు అంటున్నాడు, నాకు ఒక నమ్మకం ఉంది మీ మీద, మేము ఏదైతే మీకు చెప్పామో దానికి విధేయత చూపించుకుంటా మీరు వెళ్తా ఉంటున్నారు. అప్పుడు దేవుడు మీ శ్రమలన్నిటి గుండా మిమ్మల్ని నడిపించి ఒక దినాన్న చక్కగా తన రాకడ కొరకు సిద్ధపరుస్తాడు అని చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత పౌలు ఒక చాలా కీలకమైన హెచ్చరిక కూడా ఇస్తా ఉంటున్నాడు. ప్రభు రాకడ గురించిన ఒక సిద్ధపాటు గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. సంఘ చరిత్రలో ఈ తరాలన్నిట్లో ఎవరైతే ప్రభు ఫలానా సంవత్సరాల్లో వస్తాడు, ఫలానా కాలంలో వస్తాడు, ఫలానా దినాల్లో వస్తాడు అని ఎవరైతే చెబుతా వచ్చారో, అప్పుడు అత్యాసక్తితో చాలామంది వారి ఉద్యోగాలు వదిలేసుకొని, వారి పనులు మానేసుకొని, వారి ఆస్తులు అమ్మేసుకొని, వాళ్ళు కేవలం ప్రభు వస్తాడు అని ఖాళీగా కూర్చొని ఉండి ఎదురు చూస్తూ వచ్చారు. కనుక మీరు ఈ పొరపాటు చేయొద్దు అని పౌలు చెప్తా ఉంటున్నాడు. పౌలు చెప్తా ఉంటున్నాడు, ప్రభు కొరకు, ప్రభు రాకడ కొరకు మీరు సిద్ధపడాలి అని అంటే ఒక కీలకమైన సిద్ధపాటు అన్ని మానేసి ఏదో ప్రత్యేకంగా కూర్చొని ఒక దీక్షలో కూర్చొని సిద్ధపడడం కాదు, కానీ మీరు మీ పని ఏదైతే చేసుకుంటా ఉంటున్నారో, మీరు ఎక్కడైతే ఉన్నారో దాంట్లో నమ్మకంగా కొనసాగడమే అని చెప్తా ఉంటున్నాడు. అంటే ప్రభు రాకడ కొరకే పనులన్నీ మానేసుకొని ఏదో ప్రత్యేకమైన సిద్ధపాటు ఏదో ఉంటుంది అనేది ఏమీ లేదు. మన సామాన్య జీవితంలోనే మామూలు ఉద్యోగాలు, మామూలు చదువులు, మామూలు కుటుంబ జీవితాలు, మామూలు సంఘ జీవితాలు, మామూలు పరిచర్య జీవితాల్లోనే నమ్మకంగా కొనసాగడమే ఆయన రాకడికి అద్భుతమైన సిద్ధపాటు. అపోస్తలుడైన పౌలు తన మాదిరి నుంచి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, నేను మీ మధ్యలో ఉండేటప్పుడు మీరు చూశారు కదా, ఎంత జాగ్రత్తగా మేము కష్టపడి తిన్నాం, మేము ఎవరికి బరువు కాలేదు కదా. ఎవరైతే ఇలా ప్రభు రాకడ కొరకు సిద్ధపడి ఉద్యోగాలు మానేసి అన్ని పనులు మానేసి ఇంక యేసు ప్రభు వచ్చేస్తున్నాడు వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అంటారు కదా, వీళ్ళు ఖచ్చితంగా భోజనానికి ఇంకోళ్ళ మీద ఆధారపడాల్సిందే. వీళ్ళు సోమరిగా ఇంకోళ్ళ భోజనం తినాలి. కనుక వీళ్ళకి ఏం సాక్ష్యం ఉంటుంది, వీళ్ళు ఏం ఉపయోగకరంగా ఉంటారు? పౌలు అంటున్నాడు, వీళ్ళు రక్షణ లేదు అని చెప్పట్లేదు, వీళ్ళు రక్షించబడి ఉండొచ్చేమో, కానీ రక్షించబడిన తర్వాత నిర్లక్ష్యంగా జీవిస్తూ ఉంటున్నారు కనుక వారికి చెప్పు, వారితో ఖచ్చితంగా వ్యవహరించు. ఎవరైతే కష్టపడరో వాళ్ళు భోజనం తినకూడదు అని పౌలు ఆజ్ఞ ఇస్తా ఉంటున్నాడు. ఎందుకంటే పౌలు అలానే వారి మధ్యలో బ్రతుకుతా వచ్చాడు. కనుక ఉట్టి ప్రభు రాకడ కొరకు సిద్ధపాటని అన్ని మానేసుకొని కూర్చోవడం ప్రభు యొక్క ఏర్పాటు కానే కాదు. మనం మన కాళ్ళ మీద మనం నిలబడ్డం, మన ఖర్చులు మనం చూసుకోవడము, మనము మన అక్కర్లన్నీ మనం తీర్చుకొని ప్రభు కొరకు నమ్మకంగా ముందుకు సాగడమే ప్రభు మన దగ్గర నుంచి కోరుతా ఉంటున్నారు. ఎందుకంటే ఒకవేళ కనుక ఈ సోమర్తనంతో ప్రభు రాకడ కొరకు సిద్ధపడితే ఇంకా మనం ఏం సాక్ష్యాన్ని కలిగి ఉంటాము? ఆ తర్వాత పౌలు అంటున్నాడు, ఎవరైతే ఇట్లా సోమరుగా ఉంటున్నారో, క్రమశిక్షణ లేని వారిగా ఉంటున్నారో వారికి మీరు బుద్ధి చెప్పడానికి వాళ్ళని కొంచెం దూరం పెట్టండి. ద్వేషంతో దూరం పెట్టొద్దు, కానీ వాళ్ళని సరిచేయడానికి ప్రేమతో దూరం పెట్టాలి. అట్లన్నా వాళ్ళు సిగ్గుపడి పనిచేయడం మొదలు పెడతారు. పనిచేయడం బట్టి మూడు ప్రాముఖ్యమైన లాభాలు. మొట్టమొదటిది, పనిచేయడం బట్టి ఇతరులు మన మీద నింద వేయకుండా మనం చక్కగా బ్రతకగలం. రెండోది, పనిచేయడం బట్టి మన నమ్మకత్వాన్ని మనం రుజువు చేసుకుంటున్నాం. మూడోది, పని చేయడం బట్టి మనము ప్రభు వచ్చేటప్పుడు నమ్మకస్తులుగా కనపడగలం. సోమరివాడు ఎన్నడూ నమ్మకస్తుడు కాదు. ఈ రెండు కలిసి వెళ్తాయి. ఆయన బలా నమ్మకమైన మంచి దాసుడా అని ఎక్కడైతే అన్నాడో, చెడ్డ సోమరి దాసుడా అన్నాడు. అంటే చెడ్డతనము, సోమర్తనం, అపనమ్మకత్వం, సోమర్తనం, ఈ రెండు కలిసి వెళ్తాయి. కనుక ప్రభు రాకడ దినాల్లో మనం కష్టపడే వారిగా ఉండాలి. ఏ సోమరి వాడు కూడా ప్రభు రాకడ కొరకు సిద్ధపడనట్టే, క్రమశిక్షణ లేనివాడిగానే బ్రతుకుతా ఉంటున్నాడు. కనుక అటు వారిని హెచ్చరించమని చెప్తా ఉంటున్నాడు. అప్పుడు ఆ వ్యక్తిని ద్వేషంతో చూడబాకు, కానీ సహోదరుడుగానే హెచ్చరించు అని చెప్తా ఉంటున్నాడు. అప్పుడు దేవుడు సమాధానకర్త అయిన దేవుడు మిమ్మల్ని సమాధానంతో నింపుతాడు. చివరి వచనాల్లో ఆయన 17వ వచనంలో అంటున్నాడు, పౌలును నేను నా సొంత చేత్తో ఈ మాటను రాస్తున్నాను అంటాడు. ఈ మాట అంటే ఆ చివరి శుభవందనాలు ఏవైతే ఉంటున్నాయి కదా, ఆ మాటని పౌలు తన సొంత చేతితో రాస్తా ఉంటున్నాడు. మెట్టుకి ఎందుకు పౌలు తన సొంత చేతితో రాస్తా ఉంటున్నాడు అంటే ఇతరుల చేత పత్రికలు రాయిస్తా వచ్చాడు. అయితే చివరి మాత్రం పౌలు తన హ్యాండ్ రైటింగ్లోనే రాసేవాడు. తద్వారా ఆ పత్రిక పౌలే రాశాడు అనే దానికి రుజువు, పౌలుకి వారి మీద ఉంటున్న ప్రేమకి రుజువుగా ఆయన తన సంతకాన్ని పెట్టేవాడు. మెట్టుకి రాకడ కొరకు సిద్ధపరచబడ్డానికి పౌలు ఈ అద్భుతమైన పత్రికని రాస్తా వచ్చాడు. ఒకటి, పనిలో నమ్మకంగా ఉండమంటున్నాడు పౌలు. ప్రభు మనకి ఇచ్చిన దాంట్లో మనము ఆ రక్షణలో, ఆ నిరీక్షణలో, ఆ శ్రమల్లో తట్టుకొని ముందుకు సాగేవారిగా ఉండమని చెప్తున్నాడు పౌలు. ప్రభు రాకడ కొరకే ఇంకా రాలేదు, ప్రభు వస్తాడు అనే ఆ నిరీక్షణతో చాలా అప్రమత్తంగా జీవించమని చెబుతూ ఈ పత్రికను అంతం చేస్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీ రాకడ కొరకే లేఖనానుసారంగా మేము సిద్ధపడినట్లు సహాయం చేయండి. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమెన్.